హలో వ్యూయర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మరో ప్రాపర్టీస్ మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఎంటీ ల్యాండ్. క్లాస్ లొకేషన్లో ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళకి ఈ ల్యాండ్ ఒక మంచి ప్రాపర్టీ అండి. లొకేషన్ వచ్చేసి లక్ష్మీపురంలో, పడమర ఫేసింగు. గజాలు వచ్చేసి 151 గజాలు, 151 గజాస్. కొలతలు వచ్చేసి వెడల్పు 20, లోతు వచ్చేసి 75 అండి. లొకేషన్ చాలా క్లాస్ లొకేషన్లో ఉంది. రేట్ వచ్చేసి 32,000. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు కదండి, డీల్ క్లోజ్ అయిన తర్వాత 1% కమిషన్ ఉంటుంది. అలాగే మన ఛానల్స్లో ఇంకా వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరికొన్ని చేయడానికి నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you friends. మరో మంచి ప్రాపర్టీతో కలుద్దాం. బాయ్.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.